హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ Jyotsna. Welcome to JA women's collection and vlogs అండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. స్పెషల్ ఆఫర్ అయితే శారీస్ ఉన్నాయి మన ఛానల్లో. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. రేట్ అయితే ఈ వీడియోలో నేనైతే చెప్పను. కావాలి అనుకున్న వాళ్ళు నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి పెట్టి కాస్ట్ అయితే అడగండి, నేనైతే చెప్తాను. ఎందుకంటే నేను ఇంటి దగ్గర కూడా సేల్ చేస్తూ ఉంటాను కదా, అందుకని నాకు ఈ రేట్ చెప్పడం వల్ల నాకు ఇంటి దగ్గర అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని నేనైతే రేట్ చెప్పను. ఆఫర్ అయితే పెట్టాను. ఈ వీడియోలో చూపించిన శారీస్ అన్నీ ఒకసారి అయితే లాస్ట్ వరకు వీడియో చూడండి. శారీ మాత్రం చాలా బాగుందండి. శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము, క్లాత్ ఏమైనా బాగుండదేమో అని అయితే అనుకోవద్దండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బార్డర్ వస్తుంది. ఇలా అయితే అన్నీ కొంగలు అలా చెట్లు అయితే అలా వచ్చి ఉంటాయండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్ ఇస్తాను కదా, కాంటాక్ట్ అయితే అవ్వండి. All over India free shipping అండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాను. నమ్మకంతో అయితే బుక్ చేసుకోండి, ఖచ్చితంగా అయితే పంపిస్తానండి. ఇదైతే కొంగు ఇలా వచ్చి ఉంటుంది. బ్లౌజ్ అయితే ఆపోజిట్ అయితే లేదు, రన్నింగ్లోనే వచ్చిందండి. చిన్న బార్డర్తో అయితే వస్తుంది బ్లౌజ్ అనేది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇదేను. శారీస్ అన్నీ ఇలాగే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే ఆర్డర్ చేసుకోండి ప్లీజ్. ఆఫర్ కూడా ఉంటుంది మన ఛానల్లో. అలాగే ఈ శారీ అండి, ఈ 2 శారీస్ కలిపి నేనైతే ఆఫర్లో పెట్టాను శారీసు. ఇందులోనూ 6 ఉన్నాయి, అందులోనూ 6 ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేయండి. బ్లౌజ్ అయితే ఇది ఆపోజిట్ అయితే బ్లౌజ్ వచ్చింది. కింద బార్డర్ కలరే, కొంగు అదే వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. జిగ్జాగ్ మోడల్లో వచ్చింది శారీ మొత్తం చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుందండి. కావాలి అనుకున్న వాళ్ళు డిఎం చేయండి.
చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ అవ్వద్దండి. ఆఫర్ అయితే చాలా రీజనబుల్గా ఉంటుంది. మీరే కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాస్ట్ అయితే చెప్తానండి. శారీస్ లుక్ అయితే ఇలా ఉంటుంది. మన ఛానల్లో ఈ ఆఫర్తో పాటు నేను చూపించిన శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఇంకొక శారీ కూడా గిఫ్ట్ అయితే ఇస్తాను. అది లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. ఇలా అయితే రెండు ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకొని రెండు నాకు వాట్సాప్ నెంబర్కి పెట్టండి. కాస్ట్ ఎంత అని అడిగితే నేనైతే రేట్ చెప్తాను. చాలా తక్కువే ఉంటుందండి, ఎక్కువ రేట్ అయితే ఏం లేదు, చాలా రీజనబుల్ ప్రైస్. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచి శారీస్ తేవడానికి, వీడియోస్ మంచి మంచి వీడియోస్ చేయడానికి సపోర్టింగ్గా ఉంటుందండి. నా ఆలోచన అయితే ఒక్కటేనండి, రీజనబుల్ ప్రైస్లో శారీస్ అందించాలి అనేది నా ఉద్దేశము. ఇంకా ఇంకోటి ఏమిటంటే, నేను హోల్సేల్లో బల్క్గా తెచ్చి ఇంట్లో ఉండి శారీ బిజినెస్ చేసుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి 10,000 20,000 పెట్టి తీసుకోవాలంటే ఇబ్బంది. అలాంటి వాళ్ళకి ఒక సెట్ కానీ, సెట్లో 4 పీసెస్ 5 పీసెస్ కానీ అడుగుతుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇవ్వాలనేది నా ఉద్దేశము. అది వెళ్ళాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే కొంచెం చిన్నగా అయితే చేస్తున్నాను. ఇందులో సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా నా ఆలోచన అయితే అదే ఉందండి. హోల్సేల్లో ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి సప్లై చేయాలి, ఇవ్వాలనేది నా టార్గెట్. ఇది మాత్రం సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా నేను రీజనబుల్ ప్రైస్లో అయితే అందించడానికి అయితే ట్రై చేస్తాను శారీస్. ఇలా అన్నీ 2-2 శారీస్ ఉంటాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు DM చేయండి వాట్సాప్ నెంబర్కి. చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు శారీ బుక్ చేసుకున్న తర్వాత అయినా ఖచ్చితంగా మీ ఇంటికి వచ్చిన తర్వాత శారీ అయితే ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా ఉండాలండి. రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు తొందరగా అయితే బుక్ చేసుకోండి. దీపావళి స్పెషల్ ఆఫర్లు అయితే ఇస్తున్నానండి. ఇంకో వీడియో అయితే కూడా చేశాను, ఎక్కువ లెంత్ అయిపోతుందని ఇందులో అయితే పెట్టలేదు. అది కూడా ఇప్పుడు అప్లోడ్ చేస్తాను. ఈ రెండు కలిపి ఈ 2 వీడియోస్ చూసి మీకు ఏ ఏ శారీస్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఈ వీడియో ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను.
ఈ 2 వీడియోస్ చూసి శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ శారీ అయితే గిఫ్ట్గా, గివ్ అవేగా గిఫ్ట్గా అయితే ఇస్తానండి. మళ్ళీ ఇంకో వీడియో పెడతాను కదా, ఆ వీడియో పెట్టినప్పుడు అందులో కూడా ఒక శారీ చూపిస్తాను. కన్ఫ్యూజ్ అవ్వకండి, 2 వీడియోలు చూడండి. రెండిట్లోనూ 10 శారీస్ వస్తాయి. 10 శారీస్ బుక్ చేసుకున్న వాళ్ళకి చీటీ వేసి ఇద్దరికైతే గిఫ్ట్గా అయితే 2 శారీలు అయితే పెట్టాను. ఆ 2 శారీస్ అయితే గిఫ్ట్గా ఇస్తానండి.